మీ అందరికీ శుభములను మీకు తెలియజేస్తూ ఉన్నాము. సిఎస్ఐ ఆల్మానిక్ ప్రకారము ఈరోజు మన యొక్క అంశము ఈ బిడ్డ ఎట్టివాడగును అనేటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తున్నాం. ఈ బిడ్డ ఎట్టివాడు అగును అనేటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో ఒక తల్లి తన యొక్క కుమారుణ్ణి తీసుకొని ఆ యొక్క పత్తి పని కలవడానికి ఆ కుమారుని తీసుకొని వెళ్ళినది. తన ఇంటి దగ్గర తన కొడుకును చూసుకున్నటువంటి వారు ఎవరు కూడా లేరు. అలా తల్లి కొడుకును తీసుకొని వెళ్ళి ఆ కొడుకును ఒడ్డున వేసి తల్లి పత్తి కలుస్తా ఉంది. అలా కొడుకు అలా ఆడుకుంటూ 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 అలా కొద్ది దూరాన వెళ్ళి బోరు బావిలో పడిపోయాడు. ఒక గంట సేపటికి చూస్తే కుమారుడు కనబడము లేదు. అటు ఇటు చూసింది, వాళ్ళని వీళ్ళని అడిగింది, కానీ ఎక్కడ కూడా కనిపించడం లేదు. ఆ బోరు బావిలో దగ్గరికి వెళ్ళి తొంగి చూడగా అక్కడ నుండి ఏడుపులు రావడము ప్రారంభమైంది. అక్కడ నుండి ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు తల్లి కన్నీటి పరవశులై ఎంతగానో ఏడుస్తూ విలపిస్తూ అనేకులకు చెప్పగా మరి అనేక మంది కూడా ప్రజలు, పోలీసులు, అలాగే అనేకమైనటువంటి ఆ బోరు బావిలో పడ్డటువంటి ఆ పిల్లవాడిని బయటికి తీయాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేశారు. జేసీబీలు రావడం, మిషన్లు రావడం, ఆ టీవీ ఆ వాళ్ళందరూ విలేకరులు రావడం అంతా కూడా ఆ మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయింది. ఆ అన్ని వార్తలు, అన్ని టీవీలు ఎక్కడ చూసినా మంది అక్కడే కూర్చొని ఆ పిల్లవాని గురించి చూస్తున్నారు. ఆ పిల్లవాని గురించి లోపల నుంచి చూస్తే ఏడుపులు మాత్రము వినబడుతున్నాయి. మమ్మీ మమ్మీ నన్ను కాపాడు, మమ్మీ నన్ను తీసుకెళ్ళు అని చెప్పేసి అరుపులు ఏడుపులు ఏర్పడు వినిపిస్తూ ఉన్నాయి. అప్పుడు వాళ్ళందరూ కూడా చాలా ప్రయత్నాలు చేశారు. రోజు మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభిస్తే ఆ రోజు నైట్ అంతా, మళ్ళీ రాత్రంతా నిద్ర లేకుండా ఆ చుట్టూ అంతా కూడా తవ్వడము, చూడడము, చేయడము, మళ్ళీ తెల్లవారి అంటే ఒక రోజు పట్టింది. అదంతా చుట్టూ ప్రాంతం అంతా తవ్వి ఆ వెలికి తీసినప్పుడు ఆ యొక్క బాలుడు అందులో నుండి బయటికి రావడము జరిగినది. బ్రతుకుతడా చస్తడా అని చాలామంది ప్రజలు ఆతృతతో టెన్షన్ టెన్షన్, గంట గంటకు టెన్షన్. కానీ చివరికి ఆ బాలుడు బయటికి రాగా క్షేమంగా ఆరోగ్యంగా బయటికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏమంటున్నారు, నీ బిడ్డ ఎట్టివాడు అగును అని చెప్పేసి వాళ్ళందరూ అనుకున్నారు. అవును, పునర్జన్మ అతనికి లభించింది. ఈ బిడ్డ ఎంత గొప్పవాడవుతాడో కదా. అవును, అంత గొప్ప ప్రమాదంలో నుండి కూడా తప్పించబడ్డాడు, బ్రతికాడు అంటే దేవుని ఎడల ఆయన పట్ల ఉన్న సంకల్పము గొప్పది. దేవుని కృప ఆయన ఎడల ఉన్న ఆ యొక్క కృప అనేది చాలా గొప్పది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చదువుకున్నటువంటి పరిశుద్ధ గ్రంథ లేఖన భాగాలు చూస్తే న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము మొదటి పద్నాలుగు వచనాలు చదవగా మనం అక్కడ విని ఉన్నాం. ఇజ్రాయేల్ ప్రజలు మరలా పాపము చేశారు. అప్పుడు దేవుడు ఈ ఇజ్రాయేల్ ప్రజలను నలభై సంవత్సరాలు ఫిలిష్తీయుల చేతికి అప్పగించాడు. ఈ ఫిలిష్తీయుల చేతిలో అణగదొక్కబడ్డారు. ఇలా అణగదొక్కబడుతున్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలని విడిపించడానికి, రక్షించడానికి ఒక వ్యక్తి కావాలనుకున్నాడు. ఆ వ్యక్తి ఒక కుటుంబంలో నుండి రావాలని దేవుడు నిశ్చయించుకున్నాడు. అలా చూడగా ఒక కుటుంబము ఆ మనోహ అనేటువంటి ఆ కుటుంబం కనబడింది. వారికి సంతానము లేదు. అలా సంతానము లేక ఎన్నో రోజులుగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎన్నో రోజులుగా దేవునికి మొరపెట్టుకుంటున్నారు. అయ్యా, పిల్ల పాపలు లేరు, మాకు సంతానం లేదు, మాకు సంతానము కావాలని ప్రార్థిస్తున్నారు. ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన వినబడింది. ఆ యొక్క మనోహ భార్య ఆ అక్కడ ఉన్నటువంటి సమయంలో ఆ దూత వచ్చి ప్రత్యక్షమై ఆ మనోహ అనేటువంటి భార్య స్త్రీకి ప్రత్యక్షమై మాట్లాడుతూ ఉంది. ఇదిగో నీవు గొడ్రాలువు కదా, ఇక నీవు బాధపడకు.